Adilabad జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌక్ కూడలి వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ముల రేవంత్ రెడ్డి రైతులకు ₹1,00,000 రుణమాఫీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇచ్చోడ మండల రైతులు, నాయకులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. కాంగ్రెస్ శ్రేణులు మరియు రైతులు, block Congress president Mohammed Khan, ST department vice president Komaram Kotesh, Ichoda మండల president Kalyam Narayana Reddy, both minority chairman Mohammed Mustafa, Ichoda మండల జనరల్ సెక్రటరీ చోలే ప్రభాకర్ ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొనడం జరిగింది.